మేము పీచుతో కదా బొమ్మలు చేస్తే ఏంటి అనుకున్నాం, కానీ గవర్నమెంట్ వారు మమ్మల్ని గుర్తించి మాకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చారు.
నా పేరు రాణి అండి. అప్పనపల్లి మాది. మాకు కోనసీమ పేరు చెప్పగానే కొబ్బరి చెట్లు అవి గుర్తొస్తాయి కదండి. అలాగే కొబ్బరి పీచుతో చాలా వివిధ రకాలతో బొమ్మలు చేస్తున్నాము. శ్రీ విజయదుర్గ ఎస్హెచ్జి అండి మాది గ్రూపు. దాని ద్వారా మేము ఇరవై లక్షలు లోన్ పొందామండి. దాంట్లో ఇరవై లక్షలు తెచ్చుకుని వ్యాపారం చేసుకుంటున్నామండి. సమైక్య మండలి నుంచి శ్రీనిధి కూడా పొందామండి. అవి కూడా తీసుకుని ఈ వ్యాపారంలో పెట్టుకుని మేము చేసుకుంటున్నామండి బొమ్మలు. అవే కాకుండా మన సంస్కృతి సంప్రదాయాలతో పాటు కలసాల కింద ఏనుగులు, ఫ్లవర్ వాజులు, పిచ్చిగూళ్ళు ఇలాంటివన్నీ చేస్తున్నాం. తాబేళ్లు, నమిళ్ళు, కళాఖండాలు కబోర్డుల్లోకి అందంగా కనిపించేలాగా ఈ హానికరమైన వాటితోటి చేసేవి కాదు. ఓన్లీ కొబ్బరి పీచు థ్రెడ్ దారంతో చేస్తామండి. కోనసీమ పేరు చెప్పగానే ఈ కళాఖండాలన్నీ గుర్తొచ్చేలాగా ఉంటాయండి.
నా పేరు విజయ, మాది అప్పనపల్లి, మాది అన్నపూర్ణ ఎస్హెచ్జి. మాకు ఈ మధ్య ఇరవై లక్షలు లోన్ ఇచ్చారు ఎస్హెచ్జి నుంచి. ఆ ఇరవై లక్షలు తెచ్చుకుని ఒక ఇరవై ముప్పై మంది వరకు ఈ కాయర్తో బొమ్మలు చేస్తామండి. హ్యాండీక్రాఫ్ట్ మాకు కాయర్ బోర్డు వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు. దాన్ని దాని నుంచి మేము ఇరవై మంది ఇలా బొమ్మలు అవి చేసుకుంటున్నామండి. కొబ్బరి పీచుతో బొమ్మలు అవి చేసుకుంటున్నాం. కొబ్బరి పీచుతో చేస్తాం బొమ్మలు. ఇది కొబ్బరి పీచు నుంచి వచ్చే వేస్టేజ్తో చేస్తాం. దీనివల్ల కెమికల్స్ కెమికల్స్ అవి లోపల ఏం కలపమండి. ఇవి కలసాలు, వెంకటేశ్వర స్వామి బొమ్మలు, ఏనుగులు ఇలా ఇవన్నీ చేస్తాం. ఇవి చేయడం వల్ల పర్యావరణానికి హానికరం అయ్యి ఏమి ఉండదండి. ఇందులో కెమికల్స్ కానీ ఇవి ఏమి ఉండదు. మేము ఈ బొమ్మలు చేస్తున్న పీడీ గారు అవి వచ్చి చూసి బ్యాంకర్స్ అవి కూడా మాకు సపోర్ట్ చేసి వీటిని ఇంకా ఇలా చేస్తూ ఉంటే మీకు ఇంకా సపోర్ట్ చేస్తామని చెప్పి మాకు ఇంకా ప్రోత్సాహం ఇచ్చి వెళ్ళారు. అప్పటి నుంచి మరింత ఎక్కువగా చేయ.